వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
అమలు చేయాలి, గ్రాట్యుటీ అమలు చేయాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. సమ్మె సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. సమ్మె సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. యూనియన్తో చర్చించి సమ్మె సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం. పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు సమ్మెలో ఉన్నారు. వీరు చేస్తున్న న్యాయమైన పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ ఉన్నది. ఈరోజు ముప్పై ఏళ్ల నుండి చేస్తున్న ఈ వ్యవస్థని బీజేపీ ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉన్నది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పేసి వాళ్ళ కోరిక. అందులో ముఖ్యమైన కోరిక ఏంటంటే వీళ్ళు సేవకులుగానే చూస్తున్నారు తప్ప కార్మికులుగా గుర్తించడం లేదు. కార్మికులుగా గుర్తించినట్టయితే పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ ఇవన్నీ కూడా వర్తిస్తాయి. అందుకని ఏమీ వర్తించకుండా వీళ్ళు కేవలం వాలంటీర్స్గా, స్వచ్ఛంద సేవకులుగా వాళ్ళు గాలిలో దీపంలా ఉంచే దుర్మార్గమైన చర్య ఇది. అందుకని ఈ చర్యకు వ్యతిరేకంగానే వీళ్ళు పోరాటం చేస్తున్నారు. జీత భత్యాలు పదివేలు, పదకొండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఆరు వేలు ఈ రకంగా ఉంటే ఈ రోజు ధరలు చూస్తే విపరీతంగా పెరిగాయి. ఈ పెరుగుతున్న ధరలు పెరుగుతున్న వేతనాలు లేవు. ఈవేళ బెనీలు కావచ్చు, ఆయిలు కావచ్చు, టీచర్లు కావచ్చు, వీరెవరు బతకలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి అలాగే బీజేపీకి తెలుసు. బీజేపీ ఎనభై శాతం నిధులు కేటాయించాలా, దాన్ని కేటాయించడం లేదు. కేవలం నలభై శాతంతో రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు కూడా సక్రమంగా ఇవ్వట్లేదు. ఈ రకంగా చూసినప్పుడు ఈ అంగన్వాడీలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. పైగా ఈ రోజు చట్టబద్ధంగా సమ్మెలోకి వెళ్తే మరి ఉద్యోగుల్ని, అంగన్వాడీని బెదిరించడం అనేది చాలా దుర్మార్గం. ఇవాళ శంబంగి చిన్నప్పలనాయుడు బొబ్బిలి ఎమ్మెల్యే శాసనసభ్యులు వీళ్ళు అంగన్వాడీలు బాగా బలిసి ఈ సమ్మె చేస్తారని చెప్పేసి ఒక వ్యాఖ్య చేశారు. దీన్ని సిపిఎం పార్టీగా, సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. వెంటనే పోలీసు వారు ఆయన అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఒక మహిళలను చూడకుండా బలిసి సమ్మె చేస్తున్నారని ఎంతవరకు న్యాయం? ఆయనకి అక్క ఉంది, చెల్లుంది, కూతురుంది, తల్లి ఉంది. ఆ రకంగా మహిళలను చూడకుండా ఒళ్ళు బలిసిందని చెప్పి చెప్పడం అనేది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.